అనుకున్నట్టే అంచనాలకు మించి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర చరిత్ర తిరగరాసేలా ఉన్నాడు పుష్పరాజ్. ఫస్ట్ డే 294 కోట్లతో RRR record break చేసిన pushpa 2 6 రోజుల్లో 1000 కోట్లు, 2 వారాల్లో 1500 కోట్లు రాబట్టి అత్యధిక వేగంగా ఈ వసూళ్లు రాబట్టిన సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక ఇప్పుడు 21 రోజుల్లో అంటే 3 వారాల్లోనే 1705 కోట్లు వసూలు చేసి ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసిందని మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఈ లెక్కన మరో 100 కోట్లు రాబడితే చాలు బాహుబలి 2 రికార్డ్ ఎగిరిపోయినట్టే. ఇప్పటి వరకు బాహుబలి 2 దరిదాపుల్లోకి కూడా ఏ సినిమా వెళ్ళలేదు. కానీ pushpa 2 మాత్రం ఏకంగా బాహుబలి రికార్డ్ కేసులు పెట్టింది. బాహుబలి 2 లైఫ్ టైం కలెక్షన్లు 1800 కోట్లతో ఇండియన్ టాప్ గ్రాసర్ మూవీస్లో రెండో స్థానంలో ఉంది. కానీ కేవలం 21 రోజుల్లోనే 1705 కోట్లు రాబట్టి సంచలనం సృష్టించాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇందులో 700 కోట్లు నార్త్ బెల్ట్ నుంచే ఉండటం మరో సంచలనం. ఇంకొక 100 కోట్లు రాబడితే చాలు బాహుబలి 2 రికార్డ్ బ్రేక్ అయిపోనుంది. అలాగే మరో 200 కోట్లు రాబడితే దంగల్ రికార్డ్ బ్రేక్ చేసి హిస్టరీ క్రియేట్ చేయనున్నాడు పుష్పరాజ్. దంగల్ మూవీ 2000 కోట్లతో టాప్ ప్లేస్లో ఉండగా ఈ కలెక్షన్లోను ఇప్పట్లో ఎవరూ అందుకోలేరని అంతా భావించారు. కానీ క్రిస్మస్ హాలిడేస్, సంక్రాంతి వరకు పెద్ద సినిమాలేవి థియేటర్లో లేకపోవటం పుష్ప 2కి టాప్ ప్లేస్కి వెళ్లే ఛాన్స్ ఇచ్చేలా ఉన్నాయి.